నెట్ఫ్లిక్స్ లో నార్కో సిరీస్ చూసిన ప్రతి ఒక్కరికి ప్యాబ్లో ఎస్కోబార్ ఖచ్చితంగా తెలిసే ఉంటాడు ఎందుకంటే మనకు రామాయణం మహాభారతం ఎలాగో నెట్ఫ్లిక్స్ కి నార్కో సిరీస్ అలాగన్నమాట అయితే నిజానికి ప్యాబ్లో జీవితం అంతక వంద రెట్లు దారుణంగా ఉంటుందంటారు అమెరికాకు చెందిన ఎఫ్బిఐ ఏజెంట్స్ జీవితంలో ఎదగాలి అంటే కసి మాత్రమే కాదు తెగింపు కూడా ఉండాలి బుల్లెట్ కు భయపడేవాడు క్రిమినల్ కాలేదంటాడు అంటాడు ప్యాబ్లో చిన్న వయసులోనే కొలంబియాను వణికించాడు అమెరికా ప్రభుత్వాలకు చిరాకు పెట్టాడు ప్యాబ్లో ఎస్కోబార్ పూర్తి పేరు ప్యాబ్లో ఎమిలియా ఎస్కోబార్ గ్రావిరియా కొలంబియాలోని రియోనిగ్రియాలో పంతొమ్మిది నలభై తొమ్మిదిలో పుట్టాడు తండ్రి రైతు తల్లి స్కూల్ టీచర్ అయితే వ్యవసాయం మీద బాగా కలిసి రాకపోవడంతో ఎన్విగడోకి మారిపోయారు అది మెడలిన్ ఊరి చివరి ప్రాంతం అంటే కొకైన్ గంజాయిల సాగుకు ఎగుమతి సెంటర్ పాయింట్ ప్యాబ్లోకి చదువు పెద్ద కొడుకు రాబర్ట్ కూడా అంతే దీంతో అతని తండ్రి కాస్తంత కలత చెందాడు డ్రగ్స్ అలవాటు పడి ఎక్కడ చెడిపోతాడో అని భయపడేవాడు అతను అనుకున్నట్టుగానే టీనేజ్ కు రాగానే దారి తప్పాడు మొదట్లో తెలిసిన వారి ద్వారా దొంగ సర్టిఫికెట్లను అమ్మాడు డిప్లొమా సర్టిఫికేట్ ఉంటే ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు సులభంగా దొరికేవి పైగా మంచి జీతం ఇచ్చేవారు దీంతో డిప్లొమా సర్టిఫికెట్లకు డిమాండ్ ఉండేది ఏది ఎక్కువ డిమాండ్ ఉంటే ఆ పని చేయడం ప్యాబ్లోకి అలవాటు టీనేజ్ లోనే ఇలాంటి అక్రమ పనులు చేసి బాగానే సంపాదించాడు అయితే రాబర్ట్ మాత్రం చాలా జీనియస్ తప్పు చేసినా కూడా దొరకకుండా ఉండాలనుకుంటాడు లాభం తక్కువైనా పర్వాలేదు పోలీసులకు దొరకకూడదనుకుంటాడు రాత్రి సమయంలో సమాధుల్లోకి చొరబడి ఖరీదైన పాలరాయిని దొంగిలించి పేర్లు చెరిపేసి మళ్లీ అమ్మేవాడు అయితే కార్లు కూడా దొంగతనం చేసి తెగ సంపాదించాడు ప్యాబ్లో కానీ సర్టిఫికెట్లు సమాధి రాళ్ల మాదిరిగా ఈ వ్యాపారం చేయడం కుదరదని తొందరగానే తెలిసొచ్చింది దొంగ కారును డ్రైవ్ చేస్తూ నలుగురు పోలీసులకు పట్టుబడ్డారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మొదటిసారి అరెస్ట్ అయ్యాడు దొంగ కార్లు కొన్నవారు ప్యాబ్లో ఎస్క్వార్ పేరు చెప్పడంతో అతనికి జైలు శిక్ష పడింది మన దగ్గరి మాదిరిగానే జైలు అంటే దొంగలకు నేరగాళ్లకు యూనివర్సిటీ లాంటిది ప్యాబ్లోకి కూడా అక్కడ కొత్త వ్యాపారాలు తెలిసాయి అదే గెంజాయ్ కొకైన్ స్మగ్లింగ్ ఈ చిల్లర దొంగతనాలు వంద చేసిన పావు కేజీ కొకైన్ విలువ చేయదని చెప్పడంతో దానిపై మనసు పెట్టాడు ప్యాబ్లో జైలు నుంచి రాగానే మెడిలిన్లో లో ఎవరు అమ్ముతారో తెలుసుకున్నాడు అయితే కొలంబియాకు ఒక మంచి అడ్వాంటేజ్ ఉంది పచ్చని కొండలు అడవులతో పాటు అద్భుతమైన ఈక్వెడార్ పేరు ఉన్నాయి అక్కడ కొకైన్ రా మెటీరియల్ విరివిగా అమ్ముతారు కొంత పేస్ట్ రూపంలో కూడా స్మగ్గులు చేస్తూ ఉంటారు ఇక దీన్ని ఎక్కువగా అక్కడే పండిస్తుంటారు కూడా మొదట చిన్న సైజు స్మగ్లర్ గా మారాడు తన స్థావరాన్ని దూరంగా కొండ ప్రాంతానికి మార్చుకొని ప్యాబ్లో పూర్తి నాణ్యంగా కొకాయి మార్చేశారు ఎంత క్వాలిటీ అంటే అమెరికాలో దానిని చూసి ఫ్లాట్ అయ్యేవారు మొదట మెడిలిన్ లోని డ్రగ్ డీలర్స్ కింగ్ పిన్ తో మాయామి న్యూయార్క్ కు ఎగుమతి చేసేవాడు ప్యాబ్లో మెల్లిగా సొంత వ్యాపారం మొదలుపెట్టి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొన్నాడు కానీ ప్రతి చోట నిఘా ఎక్కువగా ఉండడంతో ప్యాబ్లో రెండే సూత్రాలు నేర్చుకున్నాడు ప్లాటో ఓ ప్లామో అంటే లంచాలు ఇవ్వడం తప్పించుకోవడం లంచాలు తీసుకోనని చట్టం న్యాయం సూత్రాలు చెబితే బుల్లెట్ దించడం ఈ రెండు పద్ధతులే లంచాలు కూడా భారీగా ఇవ్వడంతో పాబ్లో సక్సెస్ కు కారణమైంది అయితే ఇంత తెలివికి కారణం అతని అన్న రాబర్ట్ ఎస్కోబార్ ను శుద్ధి చేసి ఎగుమతి చేయడం పాబ్లో టాలెంట్ అయితే వ్యాపారాన్ని నడపడం వెనుక అసలు బ్రెయిన్ రాబర్ట్ అంటారు అతను ప్యాబ్లో సామ్రాజ్యానికి అకౌంటెంట్ పోలీసులకు డబ్బులు ఇచ్చేటప్పుడు ఎంతిస్తున్నామనేది చూసుకోవద్దు లంచం ఇస్తే తిరిగి రెండో ఆలోచన రాకుండా ఉండాలనేది అతని సూత్రం అందుకే ప్యాబ్లో శరవేగంగా కొకైన్ డ్రగ్ కింగ్ గా ఎదిగాడు అయితే అయితే మెడలిలో మరో డ్రగ్ కింగ్ ఉండేవాడు అతని పేరు ఫ్యాబియో రెస్ట్రోపో మొత్తం సామ్రాజ్యం అతని చేతుల్లోనే ఉండేది చిన్న స్మగ్లర్లను తిమింగల మింగేశాడు ప్యాబ్లోను కూడా బెదిరించాడు ఒకటి కాదు రెండు కాదు పదుల సార్లు భయపెట్టి తనకే ఎంతో కొంత రేటుకు అమ్మాలని చెప్పేవాడు కానీ అతనికిస్తే వచ్చే లాభం పది శాతం కూడా ఉండదు దీంతో ఒక రోజున పక్కా ప్లాన్తో వెళ్లి ఫ్యాబియోను అతని మనుషుల ముందు కాల్చి పారేశాడు ఆ తర్వాత వారికి జీతాలు పెంచి వాటాలు ఇచ్చి మొత్తం డ్రగ్ బిజినెస్ తెచ్చుకున్నాడు ప్యాబ్లో ఆ తర్వాత స్ట్రీట్ స్మగ్లింగ్ ప్యాబ్లో దందా మరోవైపు లంచాలు కాల్పులు హత్యలు కొలంబియోను కుదిపేశాయి కొలంబియా అడవుల్లో ప్యాబ్లోకి తిరిగే లేదు నాణ్యమైన కొకైన్ వరదల యుఎస్ ను ముంచెత్తుతోంది అమెరికా ప్రభుత్వం డ్రగ్ ను అడ్డుకునేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆగడం లేదు పైగా ప్యాబ్లో వచ్చాక సులభంగా అమెరికాలో చీప్ గా దొరకడం మొదలైంది అది కూడా నాణ్యమైంది ఇక వ్యాపారం పెరుగుతూ ఉంటే తన దగ్గరే పనిచేస్తున్న పదిహేనేళ్ల మరియా హెక్టారియో హెనావోను ఎత్తుకొచ్చి తన ఇంట్లోనే ఉంచుకున్నాడు బందీగా ఆ తర్వాత ఇద్దరి మధ్య స్నేహం పెరగడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో హెనావోను పెళ్లి చేసుకున్నాడు ప్యాబ్లో ఇక వారికి ఇద్దరు పిల్లలు కొడుకు జోన్ ప్యాబ్లో కూతురు మాన్యుయేలా కుటుంబం అంటే ప్యాబ్లోకి ప్రాణం వారి కోసం ఏకంగా ఏడు వేల ఎకరాల్లో అతి పెద్ద కోట నిర్మించాడు సాకర్ ప్లే గ్రౌండ్ నుంచి ప్రతి ప్లేయింగ్ కోర్ట్ అందులో ఉంది థియేటర్ నుంచి స్విమ్మింగ్ పూల్స్ ఒకటేమిటి సర్వం ఆ ఇంట్లో ఉన్నాయి ఆ ఇంటికి హెసియోండా నెపుల్స్ అని పేరు కూడా పెట్టుకున్నాడు డబ్బు విరివిగా సంపాదిస్తున్న సమయంలో పేదలకు కూడా విరివిగా డబ్బులు దానం చేశాడు దాచుకోలే డబ్బుండేది తన అన్న రాబర్ట్ వాటిని బస్తాల్లో కుక్కి భూమిలో పాతి పెట్టేవాడు దీంతో డబ్బును ట్రాన్స్పోర్ట్ చేసేందుకు ప్రత్యేకంగా జట్ను కొన్నాడు ప్యాబ్లో ఆ తర్వాత లక్షల కోట్ల ధనం ఏం చేయాలో కూడా తెలియలేదు దీంతో అనాథలకు వృద్ధులకు తిండి లేని వారికి కోట్లాది రూపాయలను పంచిపెట్టాడు కాస్త మంచి పేరు రావడంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో కొలంబియా కాంగ్రెస్ కు పోటీ చేసి ఎంపీగా గెలిచాడు అయితే ఇక్కడి నుంచే అతని కథ మారిపోయింది రాజకీయాలు అసలే వద్దని తన అన్న రాబర్ట్ ఎస్కోబార్ ఎంతో నచ్చజెప్పాడు కానీ ప్యాబ్లో క్రూరుడు ఎవరి మాట వినాడు ఇక్కడే తప్పు చేశాడు ప్యాబ్లో ఆయన గెలిచిన తర్వాత అధికార ప్రతిపక్ష నేతల్లో విభజన జరిగింది తాను పోటీ చేసేందుకు తనకు టికెట్ ఇచ్చేందుకు కోట్లాది రూపాయలను వెదచల్లి ఎంతో ఇష్టంతో ఎంపీ అయ్యాడు కానీ జస్టిస్ మినిస్టర్ ప్యాబ్లో చరిత్రను అతనిపై వచ్చిన ఆర్టికల్స్ను టీవీలో వచ్చిన వార్తలను చూపించి ఒక హంతకుడు డ్రగ్స్ అమ్మేవాడు రాజకీయాల్లోకి వస్తే ఎంతకంటే నీచముండదని దారుణంగా కమెంట్స్ చేసి ఆధారాలు కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టాడు దీంతో రాజీనామా చేయక తప్పలేదు అయితే అదే రోజు సాయంత్రం ఆ మంత్రిని దారుణంగా చంపించాడు ప్యాబ్లో ఇది మొత్తం సివిల్ వార్కు దారితీసింది ప్యాబ్లోనే చంపించాడని తెలియడంతో ప్రభుత్వం అతనిపై నిఘా పెట్టి వేట మొదలు పెట్టింది మరోవైపు అమెరికా నుంచి ఒత్తిడి మొదలైంది ఈ క్రమంలోనే వందలాది మంది పోలీసులు పౌరులను రాజకీయ నాయకులను కూడా చంపాడు ఎంతలా అంటే అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న వ్యక్తిని చంపించాడు తనకు వ్యతిరేకంగా తీర్పునిచ్చిన జడ్జిని చంపించాడు ఈ పిచ్చితనంతో ప్రభుత్వ పోలీసులకు నార్కోస్ గంకీ పోరాటం మొదలైంది రోడ్ల మీద డ్రగ్స్ ను అమ్మేవారు పోలీసులు ఎదురుపడి కాల్చుకునే వరకు వెళ్లింది దీంతో తన కుటుంబాన్ని ఒక రహస్య ప్రాంతానికి పంపించాడు ఒక అపార్ట్ అపార్ట్మెంట్ కొని ఎవరి పేరున రిజిస్ట్రేషన్ చేయకుండా దాచిపెట్టాడు నిఘాతో పాటు తప్పించుకునేందుకు రహస్య మార్గాలను ఏర్పాటు చేశాడు అయితే ఒక రోజున వారి ఇంటి ముందు యాభై కేజీల డిటోనేటర్ పెళ్లడంతో భూకంపం వచ్చినట్లు ఇల్లంతా ఎక్కడికక్కడ కూలిపోయింది భార్య కొడుకు ప్రాణాలతో బయటపడ్డారు తన మీదకు వచ్చిన ప్యాబ్ల పట్టించుకోడు కానీ తన కుటుంబాన్ని టార్గెట్ చేసిన వారిని మొత్తాన్ని కూడా పోలీసులతో సహా చంపించేశాడు మరోసారి తన గురించి సమాచారం ఇస్తున్నాడనే కారణంతో ఒక ఇన్ఫార్మర్ను చంపేందుకు నాలుగు సార్లు ప్రయత్నించి విఫలమయ్యాడు దీంతో ఒకరోజు విమానంలో బాంబు పెట్టి అతడిని కూడా పేల్చేశాడు అయితే ఆ విమానంలో ఉన్న వంద మంది అమాయకులు కూడా చనిపోయారు ఇలా హింస చెలరేగుతూనే ఉంది ఈ క్రమంలోనే తనకు పరిచయం ఉన్న నాయకుల ద్వారా కొలంబియా కాంగ్రెస్ లో ఒక బిల్ పాస్ చేయించుకున్నాడు తమ దేశ నేరగాళ్లను అమెరికా సహా ఏ దేశానికి పంపించమని తీర్మానం చేశారు దీంతో నాయకుల ఒత్తిడితో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లొంగిపోయాడు భారీగా లంచాలిచ్చి తనకు నచ్చినట్లు జైలు నిర్మించుకున్నాడు దాని పేరు లా కెథడ్రల్ అందులో జిమ్ ప్లే గ్రౌండ్స్ సినిమా థియేటర్స్ ఫోన్లు కంప్యూటర్లు ఏర్పాటు చేసుకున్నాడు అయితే అక్కడ కూడా దందా మాత్రం ఆపలేదు ప్రత్యర్థులకు చెందిన నలుగురిని ఆ జైలుకు తీసుకొచ్చి చంపడంతో మరో జైలుకు తరలించాలనుకున్నారు కానీ అప్పటికే నాలుగు కిలోమీటర్ల సొరంగంను తవ్వించుకొని పారిపోయాడు ఆ సొరంగంలో లైట్ల నుంచి అన్ని ఉన్నాయి ఆ సొరంగం తవ్వకం పోలీసుల ఆధ్వర్యంలోనే సాగిందని ఆ తర్వాత విచారణలో తేలింది పారిపోయేటప్పుడు తన అన్న రాబర్ట్ ను కూడా బయటకు తీసుకెళ్లాడు ప్యాబ్లో కానీ బయటికి వెళ్లాక ఇద్దరు విడిపోయారు అడవి దగ్గరలోని ఒక రహస్య ప్రాంతంలో ఉన్నాడని నిఘా వర్గాలు గుర్తించాయి అక్కడి నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయని గుర్తించడంతో ప్యాబ్లో కొంప ముంచింది కేవలం ఎనిమిది మంది కొలంబియన్ నేషనల్ పోలీసులు రాత్రి సమయంలో దాడి చేశారు ఆ రోజు ప్యాబ్లో తన నలభై నాలుగవ పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నాడు జైలు నుంచి తెప్పించుకున్న పద్నాలుగు నెలల తర్వాత అటాక్ చేశారు అయితే ఈసారి చాలా పగడ్బందీగా నిజాయితీ గల ఆఫీసర్ ఈ ఆపరేషన్ ను చేపట్టాడు అధికారులకు ఒక చోట ఆపరేషన్ అని చెప్పి ప్యాబ్లో రహస్య స్థావరంపై అటాక్ చేశారు ముందు డోర్ను బాంబు పెట్టి బద్దలు చేశారు దాంతో ఎక్కడికక్కడ అతని సన్నిహితులు పారిపోయి దాక్కున్నారు బాడీ గార్డ్స్ కాల్పులు జరుగుతున్నారు వారిని చంపిన పోలీసులు ప్యాబ్ల కోసం వెతికినా కూడా దొరకలేదు అయితే పారిపోయేందుకు బిల్డింగ్ పైకి ఎక్కడంతో చుట్టూ ఉన్న పోలీసులు గురి చూసి కాల్చడంతో చనిపోయాడు ప్యాబ్లో ఇక్కడే ట్విస్ట్ ఉంది పోలీసులు కాల్చామని చెబుతున్నా అతని చెవిలో నుంచి బుల్లెట్ దొరింది తనను తాను కాల్చుకున్నాడని దూరం నుంచి వచ్చిన బుల్లెట్ కాదని పోస్ట్ మార్టంలో ప్యాబ్లో చనిపోయాడని తెలియగానే అతని ఆస్తులన్నింటినీ చేజెక్కించుకుంది ప్యాబ్లో కుటుంబం వేరే దేశానికి పారిపోయింది ఇక ఇటు అతని అన్న జైల్లో శిక్ష అనుభవించే క్రమంలో అతని సెల్లో బాంబు కూడా పెట్టారు శత్రువులు దీంతో అతనికి కంటి చూపుతో పాటు చెవులు కూడా వినిపించకుండా పోయాయి ప్యాబ్లో చనిపోయి ఇరవై ఏళ్లు దాటిన అతని చరిత్ర మాత్రం మరో వందేళ్లు రెండు వందల ఏళ్లైనా సరే కాదు ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ప్యాబ్లో వేసిన దారుల్లోనే ఇప్పటికీ అమెరికా నుండి డ్రగ్స్ ఎగుమతి అవుతున్నాయట ఇది ప్యాబ్లో జీవిత చరిత్ర మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ చేసుకోండి